సైదాపురం సొసైటీ అధ్యక్షుడిగా అమ్మినేని సుబ్రహ్మణ్య నాయుడు ప్రమాణ స్వీకారం చేశారు. ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమంలో Venkatagiri MLA Kurugondla Ramakrishna, NDCMS chairman Nageswararao, నియోజకవర్గ పరిశీలకులు జన్ని రమణయ్య తదితరులు హాజరయ్యారు. అతిథులను స్థానిక నాయకులు ఘనంగా సన్మానించారు. నూతన పాలక మండలి చైర్మన్, డైరెక్టర్లకు శాలువాలు కప్పి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ మాట్లాడుతూ ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతుందన్నారు. సైదాపురం మండలంలోని పలు రోడ్లు అధ్వానంగా ఉన్నాయని, డేగపూడి రోడ్డు పనులు త్వరలో చేపడుతున్నామన్నారు. మైనింగ్ వాహనాల కారణంగా రోడ్లు దెబ్బతిన్నాయని యజమానులతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. సొసైటీ అధ్యక్షుడు సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ రైతులకు అందుబాటులో ఉంటూ సమస్యలు పరిష్కరిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు సురేంద్ర, కేపీ రాజు, రాఘవరెడ్డి, దిలీప్ చౌదరి, సుగుణమ్మ, రమేష్, చందు, విజయరెడ్డి, హరినాథ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
5 నందు చైర్పర్సన్గా ప్రమాణ స్వీకారము చేయుచున్నాను.
375 నందు చైర్పర్సన్గా ప్రమాణ స్వీకారము చేస్తున్నాను.
సంఘం యొక్క బైలా నియమ నిబంధనల ప్రకారం రాజకీయ ప్రమేయం లేకుండా రైతులకు అన్ని వేళల్లో అందుబాటులో ఉంటూ సంఘ అభివృద్ధికి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణము చేస్తున్నాను.
సంఘం యొక్క బైలా నియమ నిబంధనల ప్రకారం రాజకీయ ప్రమేయం లేకుండా రైతులకు అన్ని వేళల్లో అందుబాటులో ఉంటూ సంఘ అభివృద్ధికి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణము చేస్తున్నాను.
ఈ సొసైటీ ఇప్పుడే చెప్తా ఉన్నారు, 100 సంవత్సరాలు మనం ఈరోజు చైర్మన్గా ఎన్నుకోవడం, రైతులందరికీ కూడా అందుబాటులో ఉండి అన్ని రకాలుగా ఉపయోగపడి, ఎందుకంటే బయట వడ్డీలు 2 రూపాయలు 3 రూపాయలు తీసుకొని రైతులు వ్యవసాయం చేస్తే గిట్టుబాటు ఉండదు. కాబట్టి ఎప్పుడు కూడా బ్యాంకులో తీసుకొని ఆ బ్యాంకు పంటలు వచ్చిన తర్వాత మీరు అమ్ముకొని మళ్ళీ దాన్ని రిటర్న్ చేస్తూ ఉంటే మళ్ళీ బ్యాంకులే మీకు అప్పులు ఇస్తాయి, ఆ వడ్డీ కూడా తక్కువ ఉంటుంది. కాబట్టి మీ అందరూ కూడా ఈ బ్యాంకు సేవల్ని వినియోగించుకోవాలని చెప్పని కూడా కోరుకుంటూ దాకా ఉన్నట్టుంది. కాబట్టి అందరూ కూడా లోన్లు ఇచ్చే ఏర్పాటు చేస్తారు. మొత్తం 1858 మంది ఉన్నారు రైతులు, అందులో 752 మంది ఉన్నాయి. కాబట్టి వారు అందరూ కూడా బ్యాంక్ సేవల్ని వినియోగించుకోవాలని చెప్పనేసి కోరుకుంటూ, బయట వడ్డీలు గిట్టవు కాబట్టి మీకు అందుబాటులో ఉంటుంది. సుబ్రహ్మణ్యం కూడా రైతులకు అందుబాటులో ఉండి లోన్లు ఇప్పించడం, పంటలు వచ్చిన తర్వాత వసూలు చేసి బ్యాంకులు కడితే మీకు కూడా మంచి పేరు ఉంటుంది. మళ్ళా మళ్ళా కూడా బ్యాంకర్సే పిలిచిస్తారు. ఎందుకంటే మన వాళ్ళు ఒక్కోసారి లోన్ తీసుకున్న తర్వాత మన రీపేమెంట్ ఉండదు. ఆ రీపేమెంట్ లేని దానివల్ల వాళ్ళు లోన్లు ఇవ్వరు. అందుకని పంటలు వచ్చిన తర్వాత రీపేమెంట్ కానీ చేసుకుంటే మళ్ళా వాళ్ళే ప్రతి సంవత్సరం కూడా పిలిచిస్తారని చెప్పని కూడా తెలియజేస్తూ, మీ అందరికీ కూడా విచ్చేసినటువంటి రైతు సోదరులకు, సోదరీమణులకు, పత్రికా సోదరులకు అందరికి కూడా, వేదిక మీద అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
రాష్ట్ర కార్యదర్శి మన వెంకటగిరి అవసరాలు జెన్నీ రమణయ్య గారికి, అలాగే డిసిసిబి చైర్మన్ గంగోటి నాగేశ్వరరావు గారికి, ఆ పెద్దలు సుగుణమ్మ గారికి, అలాగే రాపూర్ ఏఎంసీ డైరెక్టర్ ఆవుల వాణి గారికి, వెంకటగిరి ఏఎంసీ చైర్మన్ విశ్వనాథన్ గారికి, ఇక్కడికి ఇచ్చేసినటువంటి సైదాపురంలో 30 గ్రామ పంచాయతీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రింట్ మరియు ఎలక్ట్రిక్ మీడియాకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ సొసైటీ చైర్పర్సన్గా నేను ఇది ఒక పదవి అలంకారంగా కాకుండా రైతులు నా మీద ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నేను నిలబెట్టుకుంటానని కోరుకుంటున్నాను. రైతులకి సకాలంలో విత్తనాలు, ఎరువులు, రుణాలు అన్నీ అందరికీ సకాలంలో అందించేటట్లు నేను చొరవ తీసుకొని అందరికీ చేసేదానికి ప్రయత్నాలు చేస్తాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తూ.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, మూడు కంచి పట్టు శారీస్ 4500, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000, party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, VV Mahal Road, Tirupati.
Hi Nellore, please subscribe to N3 TV.